వశిష్ఠుడు శ్రీరాముని దీక్షను విరమింపజేసి పుణ్యతీర్థ జలాలతో అభిషేకము చేసి అలంకరింపజేసి ఆయనకు రాజ్య పట్టాభిషేకము కావించాడు. రామరాజ్యంలో భూకంపాలు, సముద్ర కల్లోలాలు లేవు. దుష్ట శిక్షణ చేయవలసిన అగత్యం శ్రీ మహావిష్ణువునకు కలగలేదు. పంచభూతాలు, సూర్యచంద్రులు, దిక్పాలకులు నిరాటంకంగా తమ విధులను సక్రమంగా నిర్వహిస్తూ ఉండేవారు. భూమి పుష్కలంగా సస్యశ్యామలంగా ఫలిస్తూ ఉండేది. ప్రజల్లో పేదరికం, కౌటిల్యం, చంచలత్వం, పరపీడనం, మాంద్యము, తాపము, చౌర్యము మొదలైన అవగుణాలకు అవకాశము లేకుండా పోయినది. కన్న తండ్రి కంటే మిన్నగా శ్రీరామచంద్రుడు ప్రజలను చూసుకునేవాడు. ఏకపత్నీవ్రతుడై ధర్మనిష్ట కలవాడై త్రేతాయుగంలో కృతయుగ ధర్మాలను పాటిస్తూ రాజర్షి వలె రాజ్యపాలనం చేసేవాడు. శ్రీరాముడు అనేక యాగాలను చేయించాడు. ఒకనాటి యాగములో హోతకు తూర్పు దిక్కున ఉన్న భూమండలాన్ని, ఉద్గాతకు ఉత్తర భూమండలాన్ని, అధ్వర్యునకు అంటే ఆధ్వర్యునకు పశ్చిమ భూమండలాన్ని, బ్రహ్మకు దక్షిణ భూమండలాన్ని, మిగిలినదంతా ఆచార్యునకు ఇచ్చివేసి కట్టుబట్టలు, సీతమ్మ తాళిబొట్టు తప్ప సమస్త సంపదలను మునులకు ఇచ్చివేశాడు. అటువంటి దాతృత్వాన్ని ఎక్కడా కనీవిని ఎరగని బ్రహ్మజ్ఞులు మునులు ఆశ్చర్యపోయి, ప్రభు రామచంద్ర, ఋషులమైన మాకు ఈ భూములు భౌతిక వస్తు సంపదలు ఎందుకు? నీవు సాక్షాత్తు శ్రీహరివని మాకు తెలుసు. మాకు కావలసిన సద్గతిని మాకు ప్రసాదించు. మా అజ్ఞానాన్ని తొలగించి నిన్ను చేరే జ్ఞానాన్ని ప్రసాదించు అని చెప్పి ఆశీర్వదించి ఏమీ స్వీకరించకుండా వెళ్ళిపోయారు. ఈ విధంగా జనరంజకంగా సకల భోగభాగ్య వైభవాలతో చాలా కాలం శ్రీరాముడు రాజ్యము చేస్తూ ఉండగా ఒకనాడు మహాపతివ్రత అయిన సీతాదేవి లంకలో ఒంటరిగా ఉండడం గురించి ప్రజలు చులకనగా మాట్లాడడం ఆ ప్రభువునకు తెలియవచ్చినది. ఆమె వాల్మీకి ఆశ్రమంలో విడిచిపెట్టబడినది. అప్పటికి గర్భవతి అయి ఉండిన సీతాదేవి వాల్మీకి ఆశ్రమంలో కుశలవులనే కుమారులను కన్నది. లక్ష్మణునకు అంగదుడు, చంద్రకేతువు భరతునకు తక్షుడు, పుష్కలుడు శత్రుఘ్నునకు సుబాహుడు, శృతసేనుడు అనే ఇద్దరేసి కుమారులు కలిగారు. భరతుడు గంధర్వులను ఓడించి అశేష ధనరాశులను, సువర్ణాన్ని తెచ్చాడు. శత్రుఘ్నుడు మధురాక్షసుని కొడుకైన లవణాసురుని చంపి మధువనంలో మధురాపురాన్ని నిర్మించాడు. రామచంద్రుని పుత్రులైన కుశలవులు వాల్మీకి మహర్షి వద్ద సకల విద్యలు నేర్చుకున్నారు. రామకథను గానం చేయడం నేర్చుకున్నారు. అనేక సభలలో ఆ గానకథను వినిపించారు. ఒకరోజు శ్రీరాముని యజ్ఞశాలకు వెళ్ళి మోళ్లు చిగురించేలాగా, అమృతధారలు స్రవించేలాగా, అందరూ సమ్మోహితులయ్యేలాగా గానము చేశారు. శ్రోతలతో పాటు శ్రీరామచంద్రుడు కూడా కరిగిపోయాడు. కన్నీటి ధారలు కార్చాడు. ఆ బాలుల యందు వాత్సల్యము, ప్రేమ పొంగి పొరలగా వారితో ఆ ప్రభువు ఇలా అన్నాడు. చిన్ని అన్నలార, సీతాంశుముఖులార, నళినదళ విశాల నయనులార, మధుర భాషులార, మహిమీదనెవ్వరు తల్లిదండ్రి మీకు ధన్యులార అని అడగగా ఆ బాలకులు ఇలా జవాబిచ్చారు. మేము వాల్మీకి మునీంద్రుని మనుమలము, రఘురామునిచే చేయబడుతున్న యాగాన్ని చూడవచ్చినాము అని చెప్పగానే శ్రీరాముడు వారిని గుర్తించి సత్కరించి పంపించాడు. మరునాడు వాల్మీకి మునీంద్రుడు కుశలవులను సీతమ్మను తోడ్కొని శ్రీరాముని వద్దకు వచ్చి అనేక విధాల రాముని స్తుతించి ఇలా అన్నాడు. రామచంద్ర, సీత శుద్ధురాలు చిత్తవా కర్మంబులందు సత్యమూర్తి యమల చరిత పుణ్యసాధ్వి విడువబోలదు చేకొను రవికులాబ్ధి చంద్ర రామచంద్ర అని వాల్మీకి మహర్షి చెప్పగా సీత తన పవిత్రతను నిర్ధారిస్తూ ప్రమాణం చేయవలసిందిగా రాముడు కోరాడు. శ్రీరాముని తప్ప ఇతరుల గురించి కలలోనైనా చింతించినట్టి తన యొక్క శీలాన్ని మాటిమాటికి నిరూపించుకొనమని కోరే ఆ భర్త, ఆ ప్రజలు, ఆ భూమి తనకు అక్కరలేదని చెప్పి కుశలవులను వాల్మీకి మహర్షికి ఒప్పజెప్పి, తల్లి నన్ను నీలో చేర్చుకో అని భూమాతను ప్రార్థించి శ్రీరామచంద్రుని పాదాలపై ధ్యానము నిలిపి సీతాదేవి భూప్రవేశం చేసినది. శ్రీరాముడు ఎంతో దుఃఖించాడు. అతడు శ్రీమన్నారాయణుడే అయినా మానవ జన్మ ఎత్తినందుకు అందరి మానవుల వలె రాగద్వేషాలకు సుఖ దుఃఖాలకు లోనైనట్లే ఉండటం జగన్నాటకంలోని ఒక భాగమే కదా. శ్రీరాముడు బ్రహ్మచర్య వ్రతం పాటిస్తూ 11,000 సంవత్సరాలు యజ్ఞయాగాదులను చేస్తూ గడిపి చివరకు నిజధామానికి వెళ్ళిపోయాడు. లోక కళ్యాణం కోసం శ్రీరామునిగా అవతరించిన భగవానుడు పడరాని పాట్లు పడుతూ ధీరుడై అన్నింటినీ ఎదుర్కొంటూ ఒక ఆదర్శ మానవునిగా, ఆదర్శ పుత్రునిగా, ఆదర్శ పతిగా, ఆదర్శ సోదరునిగా, ఆదర్శ మిత్రునిగా, ఆదర్శ శత్రువుగా, ఆదర్శ ప్రభువుగా, లోకులకు మార్గదర్శకునిగా వెలశాడు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.